హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అయితే చిన్నపిల్లలకి మనం బాక్స్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు యాపిల్స్ అనేవి పెడుతూ ఉంటాం కదండి. యాపిల్స్ పెట్టేటప్పుడు బాక్స్లో ఇలా డైరెక్ట్గా కట్ చేసి పెడుతూ ఉంటాము. అది పిల్లలు తినే టయానికి యాపిల్ అనేవి రంగు చేంజ్ అయిపోతూ ఉంటాయి. తర్వాత బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. దానివల్ల పిల్లలు తినకుండా వెనక్కి తీసుకొచ్చేస్తూ ఉంటారు. అది ఇంట్లో ఉన్న, స్కూల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పిల్లలు తినకుండా వెనక్కి తెచ్చేస్తుంటారండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. యాపిల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న యాపిల్స్ అన్నిటి కూడా ఒక బాక్స్లో వాటర్ని తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన యాపిల్ పీసెస్ ఉన్నాయి కదా, అన్నీ కూడా బాక్స్లో వేసేసుకొని కాసేపు వరకు ఉంచుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకొని తర్వాత తీసేసి చక్కగా వాటర్ పోయేంత వరకు కూడా పెట్టేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేయడం వల్ల ఏంటంటే కలరు అస్సలు మారవు, పిల్లలు తినే టైంకి చాలా హ్యాపీగా తినేస్తారండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న యాపిల్ అన్నిటినీ కూడా తీసి ఇలా వేసుకుంటే వాటర్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇలా పోయిన తర్వాత చక్కగా ఒక కాటన్ క్లాత్, ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ పైన పీసెస్ అన్నీ వేసేసి ఒకసారి ఇదంతా కూడా తూడ్చేసుకోవాలి. పీసెస్ అన్నీ కూడా తూడ్చుకొని చక్కగా బాక్స్లో పెట్టుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు కానీ ఈ విధంగా మనం ఎక్కడికైనా యాపిల్ని క్యారీ చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. యాపిల్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పిల్లలకి బాక్స్లో పెట్టేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ విధంగా పెట్టించారంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అస్సలు తినని పిల్లలు కూడా యాపిల్ని చాలా ఈజీగా తినేస్తారు. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. అలాగే ఇంట్లో మనము హాట్ బాక్సెస్ అనేవి వాడుతూ ఉంటాం కదా. హాట్ బాక్సెస్ వాడగా వాడగా కొన్ని రోజులకి ఏమవుతుందంటే లోపల హీటింగ్ అనేది కొంచెం తక్కువైపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ అలాగే జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, వాళ్ళ టైమింగ్స్ అన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే హాట్ బాక్స్లో మనకి ఎక్కువ ఏదైనా పెట్టినా సరే వాళ్ళు వచ్చేటప్పటికి హాట్ ఎక్కువగా వేడిగా ఉండాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. రెండు బాక్సుల్లో కూడా హాట్ వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాలు ఈ విధంగా క్యాప్ పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా క్యాప్ పెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని తీసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని హాట్ బాక్స్ని మొత్తం కూడా ఇలా తూడ్చేసుకోవాలి. ఇలా తూడ్చుకున్న తర్వాత మనం వేడివేడిగా రైస్ అనేది తడి ఏమీ లేకుండా చాలా నీట్గా తూడ్చేసుకోవాలండి. ఇలా తూడ్చుకోవడం వల్ల మనకి హీటింగ్ అనేది, హాట్ వాటర్ పోసుకుంటాం కాబట్టి హీట్ అనేది చాలా వరకు ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత హాట్ బాక్స్లో చక్కగా వేడివేడి రైస్ని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా వరకు ఆఫీస్కి వెళ్ళి వచ్చే వాళ్ళకి కానీ, అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళి వచ్చే టైం ఇలా మంచిగా మనకి వేడివేడిగా ఉంటుందన్నమాట. ఇలా నెక్స్ట్ టైం అయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఇలా మనం వాడగా వాడగా ఉన్న హాట్ బాక్స్ని చక్కగా ఎక్కువ సేపు హీటింగ్ ఉంచుకోవడం వల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా వేడివేడిగా తినాలనుకున్న వాళ్ళు ఈ విధంగా చేస్తే సరిపోతుందన్నమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోమాకండి. అలాగే ఇంట్లో కుళ్ళిపోయిన టమాటాలు ఉంటాయి కదండి, మార్కెట్ నుంచి ఎక్కువగా టమాటాలు అనేది తెస్తూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి టమాటాలన్నీ కూడా ఈ విధంగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట, కుళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ టమాటాలు చూసారు కదా, మొత్తం మెత్తబడిపోయి కుళ్ళిపోయి ఉన్నాయన్నమాట. ఇవి పడేసే బదులు మీ దీంతో కూడా మీకు మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉంది, ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోమాకండి. లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి, ప్రతి ఒక్క టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో మంచి మంచి tips and crafts videos, tips, చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. మీ అందరికి చాలా బాగా యూజ్ అవుతాయి, ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి అన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈ కుళ్ళిపోయిన టమాటాలు అన్నీ ఉన్నాయి కదా, ఇవి మిక్సీ జార్లో వేసుకున్నాను అనమాట. ఎలాగో పండిపోయిన కుళ్ళిపోయిన టమాటాలు కాబట్టి చేత్తో కొంచెం ప్రెస్ చేస్తూ మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇంట్లో ఉన్న రాగి చెంబులు, అలాగే మనం చాలా రోజుల నుంచి తోమకుండా ఉంటాం కదా, ఈ రాగి గ్లాసులు, ఈ రాగి చెంబులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనం ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. దానికి కోసం అని చెప్పేసి ఇది మిక్సీ జార్లో బాగా మిక్సీ పట్టేసుకొని ఒక బేషన్ తీసుకొని బేషన్లో వేసేసుకోవాలన్నమాట. రాగి చెంబులు బాగా క్లీన్ అయిపోతాయండి. మీ దగ్గర ఉంటే కొంచెం వెనిగర్ని యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ టమాటాలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మనం ఎక్కువ రుద్దే పని లేకుండా మనకి రాగి చెంబులు అనేవి చాలా బాగా క్లీన్ అయిపోతాయి. అందుకోసమే ఇలా మిక్సీ అనేది పట్టి దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, ఇప్పుడు ఈ చెంబు ఎలా ఉంది, మొత్తం నల్లగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో ముంచి చూపిస్తాను చూడండి ఎంత తెల్లగా వస్తుందో. మీరు కూడా నెక్స్ట్ టైం వేస్ట్గా పడేసే టమాటాలతో ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి, సరేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు పెట్టేసి ఇలా చేసుకోవాలన్నమాట. మనం ఎంతవరకు అయితే ఇలా చేస్తున్నామో అంతవరకు మన చెంబు అనేది డిఫరెంట్ అనేది మీకే తెలుస్తుంది. చూసారా, కొంచెం కొంచెం ఇలా పెట్టేసుకొని తర్వాత ఇలా చేసామనుకోండి, చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోతుందో. చూసారా, ఈ విధంగా అన్నమాట. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా ఎక్కువగా మనం చేతులతో రుద్దే పని ఏం లేదండి. ఇలా పాడేసే టమాటాలని వేస్ట్గా మనం పడేయకుండా చక్కగా ఇలా చేసామనుకోండి చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత తెల్లగా వచ్చేసిందో రాగి చెంబు. ఈ విధంగా కొంచెం సేపు ఇందులో పెట్టేసుకొని చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఇంట్లో గ్యాస్ అనేది వాడుతూ ఉంటాం కదండి, అది వాడగా వాడగా కొన్ని రోజులు మొత్తం తుప్పట్టినట్టుగా అలాగే జిడ్డు ఆయిల్ మరకలు దట్టిగా ఉంటుంది కదా, అలా వాడాలంటే మనకు కూడా చిరాకేస్తూ ఉంటుంది అనమాట. ఈ టిప్ అయితే మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఇప్పుడు ఏదైతే లైటర్ అయితే ఉందో ఆ లైటర్ని చక్కగా ఈ టిష్యూ పేపర్ మీద పెట్టుకొని ఈ విధంగా రఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని చక్కగా టిష్యూ పేపర్తో ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ మరకలు కానీ జిడ్డు కానీ అలాగే తుప్పు పట్టిపోయి ఉన్న అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత తుప్పు పట్టున్నా సరే, ఎంత జిడ్డుగా ఉన్నా, ఎంత దట్టిగా ఉన్నా ఇలా చేశారంటే మాత్రం లైటర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం వాటర్తో క్లీన్ చేసుకున్నామంటే అది లైటర్ అనేది పని చేయకుండా అయిపోతుంది కదా. అలాగే ఈ విధంగా ట్రై చేశారంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే యూస్ఫుల్ టిప్స్ అండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి లైటర్ ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇలా మీరు కూడా రఫ్ చేసుకోండి. కొంచెం టిష్యూ పేపర్ మీద బేకింగ్ సోడా వేసుకొని రఫ్ చేసుకుంటే చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. ఇలా మీరు కూడా ట్రై చేసి యూస్ చేసుకోండి. లైటరే కదా అని మనం వాష్ చేయడం వల్ల లైటర్ అనేది ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అలా చేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. Thank you so much.